ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారితో పెట్టుకోవద్దంటున్న స్వామీజీలు. తిరుమల తిరుపతి దేవస్థానం గతంలో ఇంద్రలోక్ పేరు మీద మొత్తం ప్రపంచంలోని ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, వాటికి సంబంధించిన నమూనాలతో సహా వాటిని ఇక్కడ ప్రతిష్ఠించి సందర్శకులకు తిరుమల తిరుపతికి వచ్చి స్వామి అమ్మవారిని దర్శనం చేసుకున్న వారికి ప్రపంచమంతా చుట్టి వచ్చాము అన్న భావన కలిగించేలాగా చేయాలన్నది ఇంద్రలోక్ ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ ఎటువంటి అనుమతులు లేకుండా ఈ ప్రాంగణంలో ముంతాజ్ హోటల్ నిర్మించి అందరికీ ఉపాధి కలిగిస్తామని ఎవరి పర్మిషన్ లేకుండా ఇక్కడ ముంతాజ్ హోటల్ కట్టడానికి వెనుక ఉన్న ఆంతర్యం ఎవరికీ తెలియటం లేదు. కనుక ఇకనైనా కూటమి ప్రభుత్వం చొరవ తీసుకుని ఈ కట్టడాలను ఆపేయాలని ఈరోజు తిరుమల అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ఎదురుగా ఉన్న ధర్నా చేయడం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 తిరుమల వాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద. తిరుమల వాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద. భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద. గోవింద. కాపాడుకుందాం, కాపాడుకుందాం, అందరూ కూడా మన తిరుమల పవిత్రతను కాపాడుకుందాం, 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 రక్షించుకుందాం, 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 కాపాడుకుందాం, కాపాడుకుందాం. ప్రభుత్వం వెంటనే 746 జీవోని అమలు చేయాలి, అమలు చేయాలి. 746 జీవోని ప్రభుత్వం తక్షణమే అమలు చేయాలి. హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని ప్రభుత్వం వెంటనే అమలు పరచాలి. తరిమి కొడదాం, తరిమి కొడదాం, ముంతాజ్ హోటల్ తరిమి కొడదాం, తరిమి కొడదాం, తరిమి కొడదాం, తరిమి కొడదాం. ప్రభుత్వం హిందువుల మనోభావాలు గుర్తించాలి. ప్రభుత్వం తక్షణమే హిందువుల మనోభావాలు గౌరవించాలి. హిందువుల మనోభావాలను ప్రభుత్వం గౌరవించాలి. ఏడు కొండలతో పెట్టుకున్న వాళ్ళ నాశనం తప్పదు. ఏడు కొండల వారితో నాటకాలు ఆడొద్దు. ఏడు కొండల స్వామితో పరేషకాలు ఆడొద్దు. ఏడు కొండల వాడితో ఆటలు ఆడొద్దు. ఏడు కొండల స్వామిని గౌరవించాలి. ఏడు కొండల పవిత్రతని కాపాడాలి. టీటీడీ ముద్దు నిద్ర వీడాలి. టీటీడీ ఈవో ముద్దు నిద్ర వీడాలి. టీటీడీ అధికారులు ముద్దు నిద్ర వీడాలి. హిందువుల మనోభావాలను గౌరవించాలి. ప్రపంచ పుణ్యక్షేత్రమైన తిరుమలని కాపాడుకుందాం. అందరూ ప్లే కార్డ్స్ మీదకి వద్దండి, మీదకి ప్లే కార్డ్స్. తిరుమల తిరుపతి పవిత్రతను మనందరం కూడా కాపాడుకుందాం. ప్రపంచ పుణ్యక్షేత్రమైన తిరుమల రక్షించుకుందాం. ప్రపంచ పుణ్యక్షేత్రమైన తిరుమల పవిత్రతను కాపాడుకుందాం. తక్షణమే ముంతాజ్ హోటల్ పెర్మిషన్ రద్దు చేయాలి. తక్షణమే ముంతాజ్ హోటల్ పెర్మిషన్ రద్దు చేయాలి. వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడాలి. ఏడు కొండల పవిత్రతను కాపాడాలి. 746 జీవోని అమలు పరచాలి. 746 జీవోని వెంటనే ప్రభుత్వం అమలు పరచాలి. టీటీడీ అధికారులు స్పందించాలి. టీటీడీ అధికారులు పొద్దు నిద్ర వీడాలి. తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రాన్ని కాపాడుకుందాం. ముంతాజ్ హోటల్ పెర్మిషన్ ఇవ్వడం ఇది చాలా దారుణం. వెంకటేశ్వర స్వామి స్థలంలో ముంతాజ్ హోటల్కి పెర్మిషన్ ఇవ్వడం చాలా దారుణం. వెంటనే పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి.
పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించాలి. ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించాలి. తక్షణమే పెర్మిషన్ రద్దు చేయాలి.